ప్రస్తుతం అంతా మాట్లాడడానికి మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ vasireddy padma వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈరోజు జగన్ పర్యటన చూసుకున్నట్లయితే ఇటు బల బల ప్రదర్శన చేశారని చెప్పేసి మీరు అంటున్నారు. అక్కడ ఇద్దరు ప్రాణాలు కూడా పోయి దానికి సంబంధించి కూడా ఇటు ప్రెస్ మీట్లో కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కక్షపూరితమైన అరెస్టులు జరుగుతున్నాయి. సో వీటి గురించి ఎక్కువగా మాట్లాడడం జరిగింది జగన్. వీటి మీద అసలు
ఇది అసలు రెడ్ బుక్ రాజ్యాంగము అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చేసిన దాన్ని ఏ రాజ్యాంగం అనాలి? చట్టబద్ధంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజున ప పర్మిషన్ లేదు అని అంటే ఆ రోజు లోకేష్ గారు పాదయాత్రను ఆపారు, పవన్ కళ్యాణ్ గారు అని పర్యటన ఆగారు, నిరసన మాత్రం తెలియజేశారు. అంతే తప్ప పోలీసుల్ని తోసుకుని మీరేంటి మాకు పర్మిషన్ ఇచ్చేది, మా మా బలం ఏంది, మా వెనక ఉన్నారు, వెనక అందరికీ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారికి ఉండరా, లోకేష్ గారికి ఉండరా, వెనకున్నారని చెప్పి మొత్తం కూడా రాజకీయాన్ని తొక్కుకుంటూ పోతారా, పోలీసులను తొక్కుకుంటూ పోతారా? రేపు నేరస్తులందరూ కూడా ఇదే లైన్ తీసుకుంటే పోలీసులు మాకు అడ్డొస్తారా, లారీతో గుద్దేస్తాం, లేకపోతే ఇంకో ఇంకోటి చేసుకుని వెళ్ళిపోతామని అంటే దానికి బాధ్యులు ఎవరు? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా దెబ్బతీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయం చాలా చెత్త రాజకీయం చేస్తున్నారు. పర్మిషన్ లేకపోతే ఇంకొక రోజుకు పెట్టుకుంటారు, లేకపోతే ప్రత్యేకించి రోడ్ షోకి పర్మిషన్ తీసుకుంటారు, కోర్టు నుంచి అనుమతి తీసుకుంటారు, అప్పుడు పెట్టుకుంటారు. అంతేగాని పర్మిషన్ ఇవ్వకపోతే వైలేట్ చేస్తామంటే రేపు ప్రతి ఒక్కళ్ళు వైలేట్ చేస్తారు కదా. ఇక పోలీసులకు గౌరవం ఎక్కడ? పోలీసుల్ని రక్షించేది, ఈ ప్రజలని రాష్ట్రాన్ని రక్షించేది పోలీసులు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వాళ్ళ నాయకులు కాదు కదా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి రాజకీయం. ఇవాళ ఫలితం ఏంటి? ఇద్దరు చనిపోయారు. పోలీసుల అనుమతి లేకపోయినా మీరు తొక్కుకుంటూ చేసినటువంటి రాజకీయం వల్ల, మీ బల ప్రదర్శన వల్ల ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రాణం అంటే ఎంత విలువైనది? ఇద్దరు ప్రాణం పోగొట్టుకుంటే మీకు సానుభూతి లేదు, కనీసం మీ సంతాపం తెలియచేయలేదు, మీడియాతో మాట్లాడుతూ వాళ్ళని పరామర్శిస్తామని ఒక మాట మాట్లాడలేదు, కుటుంబానికి ధైర్యం చెప్పలేదు. అంటే మీ తప్పుల్ని ఇంతగా కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వాళ్ళ మీద, పైగా అది సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక ఆత్మహత్య మీద ఇవాళ పోలీసుల రూల్స్ని కూడా వైలేట్ చేయాల్సినటువంటి అత్యవసరమైనటువంటి పరామర్శ చేయాలా? రెండు రోజులు ఆగకూడదు, సంవత్సరం ఆగారు కదా, సంవత్సరం మీకు మనసు రాలేదు కదా పరామర్శ చేయటానికి. ఈ రెండు రోజులు ఆగితే మీకు వచ్చిన నష్టం ఏంటి? దానికోసం అరాచకంగా వ్యవహరించి ఇద్దరు ప్రాణాలను, మీ కార్యకర్త ప్రాణం కూడా పోగొట్టి, ఎవరి ప్రాణాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేదు. ఆయన రాజకీయం కోసం ఎంతమందినైనా బలి పెడతారు, అది మరొకసారి రుజువు చేస్తారు.
రూల్స్ అన్నీ కూడా వైలేషన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు గడిచిన ఏడాది కాలంలో కూడా ఏదైతే హామీలు ఇచ్చారో ఏవి కూడా నెరవేర్చలేదు అంటూ కూడా, అలాగే ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇటు విమర్శలు అయితే ఘాటు చేస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు ప్రతి పర్యటనలో కూడా పోలీసులను ఉద్దేశించి మాట్లాడిన ఏవైతే బట్టలు ఉడిస్తా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ప్రధానంగా ఇటు రూల్స్కి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. సో ఇటువంటి ధోరణి, జగన్ ధోరణి ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ బాధ్యతగా వ్యవహరించాలి. రాజకీయ పార్టీ నాయకు నడిపేట ఆపోజిషన్ కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు. బాధ్యత లేకుండా రాజకీయం చేస్తే రాష్ట్రానికి చాలా అరిష్టము, అన్యాయము, చాలా దౌ ఒక రకమైనటువంటి దరిద్రం పట్టుకున్నట్టే రాష్ట్రానికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్య మాట్లాడితే నోరు కట్టేయాలని కానీ, కుక్ కుక్కేయాలని కానీ, ఆయన మాట్లాడకుండా ఉండాలని కానీ, ఆయన ప్రజల అభిమానం లేకుండా ఉండాలని కానీ ఎవరు కూడా అనుకోరండి. ఆయన ఖచ్చితంగా మాట్లాడాలని, ఒక బలమైనటువంటి ప్రతిపక్షం ఉండాలనే రాష్ట్ర ప్రజలు కోరుకుంటారు. కానీ మీరు ప్రతిపక్షం అనేటటువంటి ముసుగులో ప్రతిసారి మీ ఉనికిని చాటుకోవడం కోసం బల ప్రదర్శన, రోడ్ షో పర్మిషన్ తీసుకోండి, బహిరంగ సభ పెట్టుకోండి, కానీ ప్రతి పరామర్శకి ప్రతి పెళ్లికి ఈ బల ప్రదర్శనలు ఏంటి? మీరు రోడ్డు మీదకి వస్తే బల ప్రదర్శన చేయాలి అనేటటువంటిది ఏంటి? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాలేదు అని మీకు మీరు ధైర్యం చెప్పుకోవడానికి చేస్తున్నారా ఈ యాత్రలు? లేకపోతే ఇంకెవరికైనా ఇంకెవరికైనా ఏదైనా సందేశం పంపాలని చేస్తున్నారా? మీ బహిరంగ సభలు చేయాల్సినటువంటి పని మీరు పరామర్శల్లో చేస్తున్నారంటే బాధ్యత లేకుండా మీరు రాజకీయం చేస్తూ ఇవాళ శాంతి భద్రతల సమస్యని ఈ రాష్ట్రంలో సృష్టిస్తున్నదే జగన్మోహన్ రెడ్డి గారు.
చివరి చెప్పండి, రాజధాని రైతులను ఉద్దేశించి సజ్జల ఇటీవల చేసిన వివిధ వ్యాఖ్యలు వీటి మీద ఏమంటారు? దయ్యాలు
దెయ్యాలు కాదు, ఆయన ఇంకా చాలా పెద్ద మాటలు మాట్లాడాడు. నిజానికి చాలా క్షమించరానటువంటి ద్వేషం, అమరావతి మీద ద్వేషం అడుగడుగునా కూడా వెళ్ళగక్కుతూ ఉన్నారు. పైగా మహిళలను అడ్డం పెట్టుకున్న వాళ్ళని కించపరుస్తూ చేస్తూ ఉన్నారు. ఒకసారేమో కుల రాజధాని అన్నారు, ఇంకొకసారి మునిగిపోతుంది అన్నారు, ఇప్పుడేమో చివరికి కంప్లీట్గా అదేదో వేరే రాజధాని అనేటటువంటి, దేవతల రాజధాని కాదు, అదేదో పనికి మాలిన రాజధాని అనేటటువంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు సంయమనంతో వ్యవహరించేటటువంటి స్వభావం ఉంది. మహిళలు కూడా కేవలం నిరసన తెలియచేస్తున్నారు, అంతేగాని వాళ్ళు అసలు చెప్పులు రాళ్ళు విసరాల్సింది ఎవరు? మహిళలు విసరాలి. పిచ్చి కూతలు కూస్తున్నందుకు వాళ్ళు విసరాలి. వాళ్ళు కేవలం నల్ల బెలూన్లు పెట్టుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞత, వాళ్ళ సంస్కారం. వాళ్ళపైన రాళ్ళు చెప్పులు వేయడం అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సంస్కారం.
vasireddy padma గారు మాటల్లో విన్నాం. అయితే జగన్ పర్యటన ఈరోజు ఏదైతే జరిగిందో దీనికి సంబంధించి కేవలం బల ప్రదర్శన నేపథ్యంలోనే జరిగిందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఈ యొక్క పర్యటనలో భాగంగా ఇద్దరు అంటే కాన్వే గుద్ది ఒకళ్ళు చనిపోవడం, అలాగే సొంత కార్యకర్త కూడా ఇటు ఒకళ్ళు అయితే గుండెపోటుతో చనిపోవడం, ఇదంతా కూడా ఈ ఏదైతే పర్యటనలో భాగంగా దీని ప్రెస్ మీట్లో కూడా తను ఎందుకు మాట్లాడలేదంటూ కూడా తన యొక్క ఏదైతే తన యొక్క ధోరణి, మానసిక ధోరణికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో కావాలనే రెచ్చగొట్టే ప్రయత్నం, అలాగే ఎమోషనల్ ప్రతి ఒక్క వర్గ అంటే కేవలం ఒక వర్గానికి సంబంధించి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేసి తను ఏదైతే బల ప్రదర్శన నేపథ్యంలో అలాగే తను ఎమిడాలి అన్నట్లు కూడా మరి చేస్తానంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా సరే ప్రజలందరూ కూడా ఇప్పటికే బుద్ధి చెప్పి పదకొండు సీట్లకి పరిమితం చేశారు. రానున్న రోజుల్లో ఇంకా అదం పదాలకైతే తీసుకువెళ్ళడం ఖాయం అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఏదైతే పోలీసుల మీద అలాగే పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారో దీనికి సరైన పద్ధతి కాదు, అలాగే సరైన ధోరణి కాదంటూ కూడా విరుచుకుపడుతున్నారు vasireddy padma. కెమెరా పర్సన్ ఆర్కేతో ప్రవీణ్, amaravati galam, Vijayawada.